ఓం విఘ్నేశ్వరాయ నమః. మానవుల్ని కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతి అయిన తిథుల్లో చవితి ప్రధానమైనది. చవితి తిథి అయితే చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థిని రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని రోజును చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటహర చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి అని ఉచ్చరిస్తారు. ఒకవేళ సంకటహర చతుర్థి మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అంటారు. ఆ విధంగా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. సంకటహర చతుర్థి నాడు అంగారక చతుర్థిని ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటు అన్ని పనుల్లోనూ చేసే అన్ని పనుల్లోనూ సంకటములు తొలగి విజయం చేకూరునని ప్రతీతి. సంకటహర చతుర్థి వ్రతకథ ప్రారంభం. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన్ని ప్రసన్నుడు అయిన తరువాత ఇలా కోరారు. స్వామి, కలియుగంలో ప్రజలు పాపకార్యములు చేసి తత్ఫలితంగా రుణబాధలు, సంతానం లేకపోవట, దీర్ఘవ్యాధులు, కావలసినంత ధనం లేకపోవట, శత్రుపీడ, అన్ని పనుల్లో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవట, వరి పంటలు సరిగ్గా పండకపోవుట, వివాహం కలగకపోవుట, దంపతుల మధ్య సాయుధ్యత లేకపోవుట, చేయని తప్పుకు రాజదండన అనుభవించుచు మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఇటువంటి కష్టాలు తీర్చు వ్రతం ఏదైనా సెలవీయండి అని స్కందుణ్ణి అడిగారు. దానికి ప్రసన్నుడైన కుమారస్వామి, వ్రతాలలోకెల్లా అతి శక్తివంతమైన సంకటహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకనాడు కల్పంలో హిమవంతుడు కుమార్తె అయిన పార్వతీదేవి శివుని పతిగా కోరి తపస్సు చేసి ఎంతకు ఫలితం పొందక బాధించుచు తన పూర్వపు అవతారాల్లో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రత్యక్షమై తన తల్లికి ఉపదేశించిన వ్రతమిది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి శివుణ్ణి భర్తగా పొందింది. ఇప్పుడు ఆ వ్రత విధానాన్ని నీకు చెబుతాను, వినండి. ఈ వ్రత విధానాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోని మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం. దానినే అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అంటారు. చంద్రోదయ వేళ బహుళ చతుర్థి తిథి చూసుకొని ఆ రోజు సూర్యోదయం ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని నల్లని నువ్వులతో కూడిన నీళ్లతో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నైతిక పనులు చేసుకొని సంకటహర చతుర్థిని చేస్తానని మొక్కుకొని ఎరుపు రవికల గుడ్డలో స్వామి ముందు ఉంచి ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసి 3 దోసెళ్ళ బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, దక్షిణతో కూడిన తాంబూలం అందులో ఉంచాలి. మనసులోని కోరికను స్వామికి తెలిపి ముడుపు మూట కట్టాలి. దానిని స్వామి చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉదయం అంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు ఫలాలను మాత్రమే స్వీకరించి ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులో గణపతి నామస్మరణ చేస్తూ ఉండాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపారాధన చేసి శ్రీ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముడుపు కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపితో కూడిన పొంగలి కుడుములు స్వామికి నివేదించాలి. వ్రతము ఆర్గాలు అయిన పిదప అతిథులకు గణపతి స్వరూపంగా భావించి ప్రసాదం గాని భోజనం గాని పెట్టాలి. ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దైవనామస్మరణతో లౌకిక విషయాలకు మనసు పోకుండా చూసుకోవాలి. ఈ విధంగా వ్రతం చేస్తే కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. ఈ విధంగా 12 సార్లు చేస్తే ఈ వ్రతానికి వరసిద్ధి కలుగుతుంది. మర్నాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం.